Good morning. ఈరోజు పంచతంత్రం పదిహేనవ భాగంలో సింహం కుందేలు కథ గురించి తెలుసుకుందాం. మృగరాజు పింగళకుడు మరియు సంజీవకుడు అంటే ఎద్దు ఇద్దరు మిత్రులయ్యి అడవిలో మిగిలిన జంతువులను ఏవి కూడా పట్టించుకోవట్లేదు. అది దమనకుడు తట్టుకోలేకపోయాడు. అంతలోనే అతని సోదరుడైనటువంటి కరటకుడితో ఎలాగైనా సరే వాళ్ళ ఇద్దరి స్నేహాన్ని కూడా చెలగొట్టాలి, లేనట్లయితే కనుక ఒకళ్ళంటే ఒకళ్ళకి పడకుండా చేయాలి, లేకపోతే మనకు బ్రతుకులేదు అంటే కరటకుడు నీ వల్ల అవుతుందా అంటే ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే శత్రువుని ఎదుర్కోవాలంటే కండబలం కాదు, బుద్ధిబలం ఉపయోగించి ఎదుర్కోవాలి. దానికి సంబంధించి ఒక కుందేలు సింహాన్ని ఎలా చంపింది అనేటువంటి కథను గురించి తెలియజేశాడు. తెలివిగల కుందేలు మృగరాజు అంటే సింహం, సింహాన్నే చంపిన కథ అన్నమాట ఇది. బుద్ధిబలానికి సంబంధించినటువంటి కథ కూడా ఇది. ఈ కథని దమనికుడు చెప్పడం మొదలుపెట్టాడు. అలా అనగనగా ఒక అడవి ఉందన్నమాట. అడవిలో సత్వసారం అనేటువంటి సింహం ఉండేది. చాలా బలమైన సింహం కావడం వలన అడవిలో జంతువులన్నీ కూడా దానికి భయపడుతూ ఉండేవి. పైగా అది అడవికి రాజు కూడా. దాని క్రూరత్వం ఎలా అంటే చాలా ఎక్కువ. ఇష్టం వచ్చినట్లు జంతువులను వేటాడుతూ చంపుతూ తినేస్తూ ఉండేది. కొంచెం కొంచెం తింటూ ఏ జంతువుని పూర్తిగా తినకుండా రోజుకి ఐదారు జంతువుల్ని నాలుగైదు జంతువుల్ని చంపేస్తూ ఉండేది. రోజుకి ఎక్కువ జంతువులు చనిపోవడం వలన ఈ బలం తగ్గిపోయి జంతువులకి బలం బలగం కూడా తగ్గిపోయింది. అవి తట్టుకోలేకపోతున్నాయి, భయపడిపోతున్నాయి సింహం అంటే జంతువులన్నీ కూడా. ఒకరోజు ఇవన్నీ కలిపి దీనికి ఏదైనా పరిష్కార మార్గం ఆలోచించాలని ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని ఓ తీర్మానం చేసి, ఏంటా తీర్మానం? తీర్మానం అంటే ఒక అందరూ కలిపి ఒక అంగీకారానికి వచ్చాయన్నమాట. రోజుకి రోజు రోజు సింహం ఇష్టం వచ్చినట్టుగా తినేస్తుంది కాబట్టి అలా కాకుండా రోజుకి మనలో ఒకళ్ళు సింహం కారం ఆహారంగా వెళ్ళామంటే మన మిగిలిన వాళ్ళ ఉనికి ఉంటుంది కాబట్టి ఆ రకంగా మృగరాజు అయినటువంటి సింహం దగ్గరికి వెళ్ళి ఒప్పుకోమని చెప్పి అడుగుదాం అని చెప్పి తీర్మానం చేసుకున్నాయన్నమాట. అన్నీ కలిపి సింహం దగ్గరికి వెళ్ళి అన్నీ మూకమ్మడిగా వచ్చేటప్పటికి సింహం గర్జించి గట్టి గర్జించినట్టు గట్టిగా అరిచి, ఏంటి మీరు అందరూ మూకమ్మడిగా వచ్చారు అని అడిగింది. ఏం లేదు మహారాజా, మీతో చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నాం, వినవించాలనుకుంటున్నాం. ఏంటది? మా సంగతి మీకు తెలుసు కదా. మేము అంటే మేమంతా బక్క ప్రాణులు మహారాజా, మీరేమో పెద్ద బలశాలి, మీరు తలుచుకుంటే మమ్మల్ని అందరినీ కూడా చంపేసి తినేస్తారు. కాబట్టి మీ ముందు మేము చాలా అల్పులం కాబట్టి మాది ఒక విన్నపం అని చెప్పారనమాట. అయితే ఏంటో చెప్పండి అడిగింది సింహం. ఇష్టం వచ్చినట్లుగా మీరు మమ్మల్ని వేటాడి రోజుకి నలుగురు ఐదుగురు చంపుకు తినేస్తున్నారు కాబట్టి అడవిలో జంతువులన్నీ కూడా తగ్గిపోతున్నాయి, ఏ ఒక్కరిని పూర్తిగా తింటలేదు, అలాగే మమ్మల్ని భయపెడుతున్నారు మీరు, మేము చావుకు సిద్ధమే, ఎందుకంటే ఎప్పటికైనా మీ చేతిలో చచ్చిపోవాల్సిన వాళ్ళమే, కా కాకపోతే మేము కొన్ని నిర్ణయానికి వచ్చాం, మీకు చెప్తాం, నచ్చితే ఓకే సరేనండి అన్నారు. ఏంటా నిర్ణయం అంది సింహం.
ప్రతిరోజు మేము ఎవరో ఒకళ్ళు మీకు ఆహారంగా వస్తాం, మీరు మమ్మల్ని వేటాడద్దు, వేటాడాల్సిన అవసరం లేదు, మేమే మీ దగ్గరికి వచ్చి తింటాం, అదే తినమని వేడుకుంటాం అని చెప్పి చెప్పేటప్పటికి ఒకరిని పూర్తిగా తినండి, కడుపు నిండిపోతుంది అని అన్నారు. అంటే వెంటనే సింహం మనసులో అనుకుంది, అబ్బా నేను వేటాడకుండా వాళ్ళే నా దగ్గరికి వచ్చి ఆహారం అయిపోతున్నారు కాబట్టి ఒప్పుకుంటే బాగుంటుందని మనసులో అనుకుని, సరే మీ అందరూ అడుగుతున్నారు కాబట్టి ఒప్పుకుంటున్నాను అంది. ప్రతిరోజు భయం లేకుండా ఇంక ఈ జంతువులన్నీ కూడా సింహం ముందు తిరుగుతున్నాయన్నమాట. అయితే రేపు ఎవరు ఆహారంగా వెళ్తారనేది ఈరోజు జంతువులన్నీ కలిపి నిర్ణయం తీసుకునేవి. ఎవరు కూడా ఆ నిర్ణయాన్ని కాదన్నాక లేదనమాట. అందరూ కూడా అలా రోజుకొకళ్ళు ఆహారం అయిపోతున్నారు. కొన్నాళ్ళు గడిచింది. ఒకరోజు ఒక చిన్న కుందేలు వంతు వచ్చింది. ఆ కుందేలు చాలా బాధపడుతోంది. కానీ అదే సమయంలో ఎలా అయినా సరే దీని నుంచి నేను తప్పించుకోవాలి అని చెప్పి చాలా తెలివైంది కాబట్టి చక్కగా ఆలోచించి ఒక ఉపాయం పన్నిందనమాట. మర్నాడు అన్ని జంతువుల్లో కాకుండా కుందేలు ఆలస్యంగా సింహం దగ్గరికి వచ్చింది. అప్పటికి వేళ దాటిపోతుంది, అంటే సమయం దాటిపోతుంది. ఆకలి వేస్తుంది సింహానికి, మండిపడుతోంది. ఏంటి ఇంకా ఎవరు రాలేదేంటి ఈరోజు, ఎందుకు రాలేదు, నాకు ఆహారం ఇంకా రాలేదు. ఆఖరికి ఆలస్యంగా వచ్చింది. సింహం కోపంతో గర్జిస్తుంది. కుందేలు మెల్లమెల్లగా దాని వద్దకు వచ్చి ఇంకా అంటే కంగారు లేకుండా వచ్చిందనమాట. అప్పుడు సింహంకి చాలా కోపం వచ్చి, ఓరి నీవా, నీకెంత పొగర్రా, ఎందుకు ఇంత ఆలస్యం చేసావు అని గట్టిగా అరిచింది. అరిస్తే, మహారాజా నేను మామూలుగానే సమయానికి బయలుదేరాను, కాకపోతే దారిలో ఏమైందంటే గబగబా పరిగెట్టుకుని వస్తుంటే ఓ సింహం కనిపించింది అని చెప్పి కుందేలు చెప్పింది. అంతేకాకుండా అది అడవికి అదే రాజని, తన మాటకి ఎదురు చెప్తే కనుక తినేస్తానని, ఆహారంగా మార్చేస్తానని, నా మాటకి ఎదురు లేదు ఈ అడవిలో అని చెప్పి నన్ను ముందుకు వెళ్ళనీయకుండా అడ్డంకి తగిలింది, ఆపేసింది. అయితే నేను అతి కష్టం మీద దాన్ని ఒప్పించి మా రాజుగారి దగ్గరికి వెళ్ళి నీ రాజుగారికి విషయం చెప్పి నీ దగ్గరికి తీసుకుని వస్తాను అని చెప్పి ప్రమాణం చేసి తప్పకుండా అంటే అక్కడి నుంచి తప్పించుకుని మీ దగ్గరికి వచ్చాను మహారాజా, కాబట్టి ఆలస్యమైంది అని. పొగరుతో కన్ను మిన్ను కానకుండా ఎవరున్నారు, ఎవరా సింహం, దానికి తగిన బుద్ధి చెప్పాలి అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. అదే విషయాన్ని ఇక్కడ కుందేలు కూడా రాజుగారితో చెప్పింది. మీరు చాలా ఆకలిగా ఉన్నారు కదా, ముందు నన్ను తినే తినేయండి, ఆ తర్వాత సంఘం సింహం సంగతి చూదురు కానీ అని. అంటే అప్పుడు సింహం గట్టిగా గర్జించి కళ్ళు పైకి ఎగరేసింది. ఎగరేసి, ఆ పొగరబోతు ఎక్కడుందో నాకు చెప్పు ముందు, దాని సంగతి చూస్తే కానీ నేను ఆహారం తిన్నా ఏం తిన్నా అని చెప్పాను. అలా కాదు మహారాజా, ముందు నన్ను తినేయండి, మీకు ఆకలిగా ఉన్నారు కదా అంటే, అబ్బబ్బే నిన్ను తినేస్తే నిన్ను భక్షిస్తే నాకు దారి ఎవరు చూపెడతారు, ఎక్కడున్నారో ఎవరు చూపెడతారు వాడిని, కాబట్టి ముందు వాడి దగ్గరికి వెళ్దాం పదా అని చెప్పి సింహాన్ని సింహం అంది. అప్పుడు ఆ సింహం కుందేలు దగ్గరికి కుందేలు దగ్గర కాదు సింహం ఈ సింహం ఆ సింహాన్ని దగ్గరికి తీసుకెళ్ళమని కుందేలుకి చెప్పింది. అప్పుడు ఇద్దరు బయలుదేరి వెళ్ళారు. ఈ కుందేలు పాడుపడిపోయిన ఒక నీరు దగ్గరికి తీసుకుని వచ్చింది. మహారాజా, నన్ను అడ్డగించి నానా మాటలు అన్నటువంటిది ఎవరో కాదు, ఈ నూతిలో ఉన్నటువంటి సింహమే, దాక్కుంది, వెళ్ళి వెళ్ళి చంపేయండి అంది. అంటే కుందేలు మాటలు విన్న సింహం కోపంతో అలా లోపలికి వంగి చూసింది. నీటిలో నీడలో ఈ సింహమే మళ్ళీ దానికి కనిపించింది, దీని నీడే కనిపించింది. ఇది పంజా ఎత్తితే అది పంజా ఎత్తుతుంది, ఇది గాంటిస్తే అది గాంటిస్తుంది. అది చూసి అమ్మో అది నా విరోధి అని చెప్పి భావించింది. భావించి వెంటనే గర్జిస్తూ బావిలోకి దూకింది. బావిలోకి దూకడంతో నీటిలో పడి చచ్చిపోయింది. కుందేలు సంతోషంతో ఇంటికి వెళ్ళి వాళ్ళందరికీ కూడా జరిగిన విషయం చెప్పింది. ఇదేంటి నువ్వు వచ్చావు అన్నారు. అంటే విషయం చెప్పింది. చెప్పేటప్పుడు మృగాలన్నీ కూడా కుందేలుని బాగా మెచ్చుకుని శత్రువు చచ్చిపోయాడని చెప్పి ఆ రోజు నుంచి జంతువులన్నీ హాయిగా కాలం గడిపే ఇక్కడ పండగ చేసుకుంటున్నాయి. ఈ బొమ్మలో చూశారు కదా. కాబట్టి బుద్ధిగల బుద్ధిబలం కలిగిన వారికి అసాధ్యం అనేది ఎప్పుడూ కూడా ఉండదు అన్నమాట. అలాంటి బుద్ధిబలాన్ని ప్రయోగించి సంజీవకుడు అంటే ఎద్దు, పింగళకుడు అంటే సింహం, ఈ రెండింటికి విరోధం కలిగిస్తాను, ఇప్పుడే కాలం కలిసి వచ్చిందని దమనకుడు కరటకుడితో చెప్తున్నాడు. మరి విడదీస్తాడా లేదా రేపు చూద్దాం. Thank you.